కుప్పం ప్రజలకు త్రాగు సాగునీటిని అందించిన ఘనత సీఎం చంద్రబాబుకు దక్కుతుందన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. 40 ఏళ్ల కుప్పం వాసుల కలను చంద్రబాబు నెరవేర్చాలని అన్నారు. ఫేక్ రాజకీయాలకు కేర్ ఆఫ్ జగన్ అంటున్న మంత్రి నిమ్మల రామానాయుడుతో మా ప్రతినిధి రవివర్మ ఫేస్ టు ఫేస్.
ఈరోజు కుప్పం 738 కిలోమీటర్ల దగ్గర ఉన్నాం మనం.
అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించినటువంటి ఘనత TDP కి దక్కుతుంది. కుప్పం ప్రజల ఆశలను నెరవేరుస్తూ ఇవాళ హంద్రీనీవా సుజల స్రవంతిని కుప్పానికి జలహారతి ద్వారా హస్తగతం చేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు దక్కుతుంది.
738 కిలోమీటర్లు అతి పెద్ద పొడవైనటువంటి కెనాలు, దగ్గర 732 మీటర్ల హైట్, అంటే దగ్గర దగ్గర కిలోమీటర్కి మరి ఇంకా కొంచెం తక్కువ ఉన్నటువంటి అంత హైట్కి 27 లిఫ్ట్లతో మనం నీళ్లు తీసుకొస్తా ఉన్నాం.
దీని పట్ల మంత్రి మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం.
ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క దక్షత.
సార్, ఇవాళ అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి ఘనత YCP TDP కి దక్కుతుందని చెప్పేసి పేర్కొన్నారు.
ఖచ్చితంగా ఈ రోజు పరమ సముద్రం నిండుదనే కాదు, నిన్ననే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
YCP కేవలం ఫేక్ రాజకీయాలు చేస్తూ ఫేక్ వ్యవహారాలను పెడుతూ ఉంది.
ఏదైతే ఈ కుప్పం, కంభంలో, ఇక్కడ పలమనేరు, కోడేరు, మదనపల్లి, ఇట్లా ఏదైతే 19 నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాల్లో ప్రతి చెరువు కూడా మనం నింపాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు దశ దిశ మాకు నిర్దేశం చేశారు.
అయితే TDP నిజాయితీగా నిబద్ధతకు కట్టుబడి పనిచేస్తూ ఉందని చెప్పేసి భావిస్తూ ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నారు. దీని పట్ల దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం కూడా మనతో పాటు మంత్రి ఉన్నారు.
ఆయన చెప్పిన డైరెక్షన్లో అన్ని చెరువుల్ని కూడా మేము ప్రతి హామీ కూడా నెరవేరుస్తూ ముందుకు సాగుతున్నామని.
సార్, ఇవాళ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపిస్తామని భావిస్తున్నారు. దీన్ని ఎలా భావించాలి సార్?
ఏదైతే మీ అందరికీ తెలుసు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత 2025 మరి నవంబర్ కల్లా మరి హంద్రీనీవా పనులు పూర్తి చేసి ఆఖరి మైలు వరకు నీళ్ళు ఇస్తామని. ఆ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని మరి మీరు చూస్తూ ఉన్నారు, కుప్పం అంటే దగ్గర దగ్గర 738 కిలోమీటర్ల పొడవైనటువంటి అతి పెద్ద కెనాల్ ఇది ఆసియాలోని. దగ్గర దగ్గర 27 లిఫ్ట్లు హైట్, అంటే దగ్గర దగ్గర 732 మీటర్లు, అంటే కిలోమీటర్కి కొంచెం తక్కువ, అంత హైట్కి వాటర్ తీసుకెళ్తూ ఈవేళ ఆ పనులు పూర్తి చేయగలిగాము అని అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క పట్టుదల, ఆయన దీక్ష, రాయలసీమను రతనాలసీమగా మార్చాలనేటువంటి ఆయన దృక్పథం. ఒక రకంగా ఇప్పుడు మేము చూస్తూ ఉన్నాం, ఈరోజు ఈ హంద్రీనివాకు సంబంధించినటువంటి ఈ యొక్క ఏదైతే ఈ పనులు పూర్తి చేసి ఈ ట్యాంకులు నిండుతూ ఉంటాయి. అదేవిధంగా అటు గాలేరు నగరికి వెళ్తే ఒక గోరకల్లు, ఒక అవుకు, ఒక గండికోట, ఒక చిత్రావతి, ఒక మైలవరం, ఒక పైడిపాలెం, ఒక జీడిపల్లి, ఒక గొల్లపల్లి, ఒక చెర్నోపల్లి, మీరు ఏ రిజర్వాయర్ అయినా సరే ఇప్పుడు కలకల్లాడుతూ ఉన్నాయి. గతంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే ఆ రకంగా తటాకాలన్నీ కూడా కలకల్లాడుతూ నిండు కుండల్లా కనపడ్డాయి. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కనిపిస్తూ ఉన్నాయి. అందుకని ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజు రాయల కాలం నాటి పరిపాలన అంటే రతనాల సీమ రాయగా ఉండే ఏదైతే ఉందో ఆ రోజుల్లో, అటువంటి రతనాల సీమగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మార్చే క్రమంలో జరుగుతుంది.
అంటే ఫేక్ రాజకీయాలకు యథార్థం YCP అనే భావన వస్తుంది. ఎంతవరకు నిజం అంటారు?
ఖచ్చితంగా ఏదైతే అటువంటి ఫేక్ అంటే గతంలో ఆయన పువ్వులు తెచ్చాడు, అద్దె గేట్లు తెచ్చాడు, ట్యాంకర్లతో నీళ్లు తెచ్చాడు, ఆయన బటన్ ఆన్ చేసి హెలికాప్టర్ ఎక్కే లోపుగానే నీళ్ళన్నీ ఇంకిపోయినటువంటి పరిస్థితి, మోసం దగాలేదు. ఈవేళ కళ్ళకు కట్టినట్టు ఈవేళ నీళ్లు పారుతున్నటువంటి పరిస్థితి.
ఇది ప్రధానంగా అంటే రియాలిటీ అంటే ప్రజల దృక్పథాన్ని ప్రజల ఆశయాలకు అనుగుణంగానే TDP కృషి చేస్తూ ఉంది. ఫేక్ రాజకీయాలకు YCP తాత్కాలికంగా నిలుస్తుంది అనే భావన ఇక్కడ కుప్పం వాసులు నెలకొనిందని చెప్పేసి మంత్రి పేర్కొన్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా ప్రజల ఆశయాలకు అనుగుణంగానే కృషి చేస్తుందని చెప్పి స్పష్టం చేశారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో రవి, Prime9 Kuppam.